చేర్యాల మండల కేంద్రానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి కడవేరుగు, పోతిరెడ్డిపల్లి, నాగపురి ఇతరత్ర ప్రాంతాలకు వెళ్ళేటువంటి రహదారి ఇటీవల కురిసినటువంటి భారీ వర్షానికి కోతకు గురై రోడ్డుకు చుట్టుపక్కల మొత్తం రోడ్డు ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా ఒక అరగజం లోతు కోతకు గురై ఇప్పుడు రాకపోకలకు ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి ఉంది. ద్విచక్ర వాహనాలకు మరియు ఇటు కార్లు కానీ బస్సులు కానీ ఒకటి వచ్చిందంటే ఇంకొకటి వెళ్ళకుండా మొత్తం బండ్లు కూడా ఖరాబ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారి కింద పడి ప్రమాదాలు జరిగి గాయాల పాలై ఇటీవల కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరికొంతమంది సిద్దిపేట ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి ఇటీవల చోటు చేసుకుంది. మరి వెంటనే are and B అధికారులు స్పందించాలి, పంచాయతీరాజ్ అధికారులు స్పందించి ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టి తాత్కాలికంగా ప్యాచ్ వర్క్ చేయాలని సందర్భంగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రమాదాలకు పాలకవర్గ ప్రభుత్వాలు, అధికారులే బాధ్యత వహించి వెంటనే ఇప్పటికైనా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ప్రయాణికుల పట్ల ఏమన్నా ప్రేమ ఉంటే ఈ మరమ్మతులు చేసి న్యాయం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో are and B కార్యాలయాన్ని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.